హాయ్ నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమునీంద్రారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. DSCకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకందరికీ కూడా మరి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా తెలుగు కంటెంట్ గ్రామర్ పుస్తకాన్ని, అదేవిధంగానే ఓన్లీ తెలుగు గ్రామర్, తర్వాత Telugu methodology, Telugu bit bank పుస్తకాలు అందిస్తున్నామండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే SGT, school assistant, pandit, speed ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడేటువంటి మన పిఐ బిట్ బ్యాంక్ను కూడా మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా విడుదల చేయడం జరిగిందండి. మరి ఈ పుస్తకాలు ఏ పుస్తకం కావాల్సిన కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి. 6300878497, 9182881240 అండి. అదేవిధంగానే సైకాలజీ బిట్ బ్యాంక్ కానీ, తర్వాత SGT వాళ్ళకి మాత్రమే తీసుకున్నప్పుడు ఆల్ మెథడ్స్ బిట్ బ్యాంక్ కూడా మన దగ్గర అందుబాటులో అయితే ఉన్నాయండి. సో కావాల్సిన వారు మన నెంబర్లు అయితే సంప్రదించండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే అకాడమీ పాఠ్య పుస్తకాలు కావాల్సిన TTC, BEd, TET, DSC academy ఏ పాఠ్య పుస్తకాలు కావాల్సినా కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి, అందించడం అనేది జరుగుతుందండి. మరి ఇక్కడ apmegadsc 2025కు సంబంధించి పరిశీలించుకుంటే మరి ఈ DSC విషయంలో ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది అంటే అయితే మనం మాట్లాడుకోవచ్చండి. ఎందుకు సార్ ఇక్కడ అంటే మరి జాతీయ sc కమీషన్ నుంచి ప్రభుత్వానికి వర్గీకరణ దస్త్రం అండి. మరి ఇక్కడ క్యాబినెట్ సమావేశంలో మనకి ఈ సమావేశాల్లో sc వర్గీకరణ అనే అంశాన్ని అందరూ కూడా ఆమోదించడం జరిగింది శాసనసభలో. మరి ఈ ఆమోదించినటువంటి దీన్ని మంత్రివర్గ సమావేశంలో ఆమోదించిన తర్వాత శాసనసభలో కూడా sc వర్గీకరణ అంశాన్ని ఆమోదించడం అనేది జరిగింది. ఆమోదించిన తర్వాత ఈ sc వర్గీకరణ నుండి ఈ అంశాన్ని, ఈ దస్త్రాన్ని మరి జాతీయ sc కమిషన్కి పంపించడం జరిగిందండి. మరి ఈ జాతీయ sc కమీషన్ నుంచి మరి తిరిగి మరి నిన్నటి రోజున అంటే సోమవారం రోజున ఈ sc వర్గీకరణ దస్త్రం వచ్చేసి ప్రభుత్వానికి చేరడం అనేది జరిగింది. మరి దీనిపైన మరి ఈ రోజు జరిగేటువంటి మంత్రుల సమావేశంలో, మంత్రివర్గ సమావేశంలో దీనిపైన చర్చించడం అనేది జరుగుతుందండి. ఈ sc వర్గీకరణ దస్త్రం అంటే ఈ sc వర్గీకరణ అంశం పైన ఈ రోజు జరిగే ఈ మంత్రివర్గ సమావేశంలో మరి దానిపైన చర్చించడం అనేది జరుగుతుంది. సార్ అది చర్చిస్తే మనకి ఏంటి లాభం సార్ అంటే దానిపైన ఆ sc వర్గీకరణ పైన కొన్ని నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుందండి. సో కీలక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. మరి sc వర్గీకరణ దస్త్రం మరి జాతీయ sc కమీషన్ నుంచి ప్రభుత్వానికి రావడం జరిగింది కాబట్టి మరి ఒక 4 లేదా 5 రోజుల్లో sc వర్గీకరణకు సంబంధించి ఆర్డినెన్స్ అనేది జారీ చేయడం అనేది జరుగుతుందండి. మరి ఆర్డినెన్స్ జారీ చేసిన తర్వాత 2-3 రోజుల్లోనే ఈ sc వర్గీకరణ అమలుకి ప్రభుత్వం నుంచి మార్గదర్శకాలు కూడా ఇవ్వడం అనేది జరుగుతుందమ్మా. సార్ మరి దీనివల్ల ఏంటి సార్ మనకు ప్రయోజనం అంటే మరి ఎప్పటి నుంచో కూడా చెప్తూనే ఉన్నారు ఏమని, sc వర్గీకరణ అనేటువంటి అంశం మనకి అడ్డుగా ఉంది, ఈ అంశం క్లియర్ అయిన వెంటనే DSC notification అన్నారు. మరి sc వర్గీకరణ దస్త్రం మరి జాతీయ sc కమీషన్ నుంచి వచ్చింది కాబట్టి మరి ఏం చేశారు సార్ అంటే ఆర్డినెన్స్ జారీ వచ్చిన వెంటనే మరి 2-3 రోజుల్లోనే వర్గీకరణ అమలుకు మార్గదర్శకాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదంతా క్లియర్ అవుతుంది కాబట్టి మరి ఖచ్చితంగా ప్రభుత్వానికి వేరే సాకు లేదు కాబట్టి ఖచ్చితంగా DSC నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయండి. సార్ మరి తెలంగాణలో tet నిర్వహించారు కదా, మరి ఏపీలో కూడా tet నిర్వహిస్తారా అంటే అది 100% చెప్పడానికి అవకాశం లేదండి. ఎందుకంటే తెలంగాణలో నిర్వహించారు కాబట్టి మన ఏపీలో కూడా నిర్వహించేకి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎందుకు సార్ అంటే 6 నెలలు అంటే సంవత్సరానికి 2 టెట్లు నిర్వహించాలి అనే రూల్ ఉంది కాబట్టి మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆల్రెడీ 6 నెలలు గడిచిపోయింది కాబట్టి మళ్ళీ ఇక్కడ రెండవ tet ఇచ్చే కూడా ఏపీలో కూడా అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. మరి డైరెక్ట్ tet నిర్వహిస్తారా, DSC నిర్వహిస్తారా అనేది కూడా ఈరోజు మనకు కొద్ది వరకైనా క్లారిటీ రావడం జరుగుతుంది. ఎందుకు సార్ అంటే మీరు 4-5 రోజుల కింద పరిశీలించుకుంటే మరి ఏప్రిల్ 15 తేదీ మంత్రివర్గ సమావేశం ఉంది. ఈ క్యాబినెట్లో DSC గురించి, తర్వాత తల్లికి వందనం, తర్వాత అన్నదాత సుఖీభవ ఇలాంటి అంశాల గురించి ప్రస్తావించడం జరుగుతుంది. అందులో ఫస్ట్ మనకి DSC గురించి అని మెన్షన్ చేశారండి. మరి DSC గురించి ప్రస్తావన చేయడం జరుగుతుంది కాబట్టి మరి ఇందులో మనకు టెట్టా, డిఎస్సినా, ఇంకొకటి what ever it is, ఒకవేళ ఈ రోజు ప్రస్తావన జరగకపోయినా కూడా మరి మనకు సంబంధించి ఇక్కడ 4-5 రోజుల్లో ఆర్డినెన్స్ జారీ, దాని తర్వాత 2-3 రోజుల్లో SC వర్గీకరణ అమలుకు మార్గదర్శకాలు అంటే ఒక 10 రోజులైనా కూడా మనకి ఏదో ఒక క్లారిటీ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మరి సార్ చాలా రోజుల నుంచి త్వరలో DSC, ఇప్పుడు DSC, అప్పటి DSC అన్నారు కదా, చదివి చదివి విసుగొచ్చిందమ్మా అంటే ఖచ్చితంగా అండి అది వాస్తవమే. ఎందుకు సార్ అంటే ఏప్రిల్ 20 నుంచి 25 మధ్యలో మనకి ఏదో ఒక క్లారిటీ అయితే మనకు 100% రావడం జరుగుతుందండి. మరి ఏ క్లారిటీ కూడా రాలేదు అంటే ఇప్పట్లో మనకు DSC exam అయితే ఉండదు. అంటే మీరు అనుకునే విధంగా జూన్, జూలై ఈ సమయంలో అయితే DSC exam అనేది ఉండకపోవచ్చు అండి. సో ప్రొలాంగ్ తీసుకుంటారు. అంటే ప్రొలాంగ్ అంటే ఏంటి సార్ ఇక్కడ అంటే మరి tet నిర్వహించి దాని తర్వాత DSC నిర్వహించడానికి ఎక్కువ స్కోప్ అనేది ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్.